ఇంట్లో ఎవరు లేని సమయంలో గుర్తు తెలియని దుండగులు ప్రవేశించి ఇంట్లోని సొత్తును కాజేసిన ఘటన కొయ్యలగూడెం మండలం బైనగూడెం గ్రామంలో సోమవారం చోటు చేసుకుంది. పోలీసులు, బాధితులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన వరదారావు తన కుమార్తె వివాహం సందర్భంగా ఇంటికి తాళాలు వేసి కళ్యాణ మండపానికి కుటుంబ సమేతంగా వెళ్లారు. దీంతో గుర్తు తెలియని దుండగులు ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో పెళ్లి ఖర్చుల నిమిత్తం ఉంచిన సుమారు ఎనిమిది లక్షల రూపాయల నగదు దొంగిలించినట్లు చెబుతున్నారు. అయితే ఘటనా స్థలానికి పోలవరం డీఎస్పీ సురేష్ రెడ్డి చేరుకుని బాధితుల వద్ద నుంచి వివరాలు తెలుసుకున్నారు. అలాగే డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ ద్వారా పలు ఆధారాలను సేకరిస్తున్నారు. అదేవిధంగా పోలవరం సీఐ మధుబాబు, కొయ్యలగూడెం ఎస్ఐ విష్ణువర్ధన్లు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. బాధితుల వద్ద వివరాలు సేకరిస్తున్నామని, దర్యాప్తు జరుగుతుందని, పూర్తి విచారణ అనంతరం వివరాలు వెల్లడిస్తామని పోలీసులు పేర్కొన్నారు. దొంగతనం చేసేటప్పుడు ఇంటి లోపలికి వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి యొక్క దృశ్యాలు నమోదయ్యాయి. కాళ్లకు, చేతులకు, ముఖానికి మాస్కులు వేసి ఉన్నాయి. రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు దొంగతనం జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు. దీనిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
మీరు చెప్పకుండా రాసుకుంటాం.
ఆయన ఎందుకు ఎంటర్టైన్మెంట్?